Hello friends, welcome to our YouTube channel. This is Voice of Kesava. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఈ మానవ ప్రపంచంలో ఎవరి జీవితం వారిది. ఈ మానవ జీవితంలో మానవుడే తన జీవితాన్ని తను మలచుకోవాలి. ఎవరో వస్తారు, ఎవరో ఏదో చేస్తారు, సహాయం చేస్తారు అని చూడకూడదు. చాలామంది మనం బయట చూస్తూనే ఉంటాము, అతను హెల్ప్ చేస్తాడు, ఇతను హెల్ప్ చేస్తారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు, వీళ్ళు హెల్ప్ చేస్తారు అంటారు. కానీ వారికి హెల్ప్ చేసింది లేదు, ఏమీ లేదు, ఉండదు హెల్ప్ చేసడం. ఎందుకంటే ఎవరైనా దేనికోసమైనా ఎదురు చూస్తూ ఉంటారు. ఇవన్నీ ఎవరు హెల్ప్ చేయరు. ఎవరో వస్తారనుకుంటే మన జీవితానికి మనమే ఫుల్ స్టాప్ పెట్టుకున్నట్టు మన విజయాలకి. నేను చెప్పేది ఏంటంటే ఎవరు ఏమి సహాయం చేయరు. మన జీవితానికి మనమే హీరోలమి, మనమేమి జీరోలం కాదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మనమే ఒక హీరోలమని నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ వాయిస్ ఆఫ్ కేశవని. Thank you friends, thank you.